అపోస్తలుల కార్యముల గ్రంథం పదమూడు ఇరవై రెండు.
తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని.
హల్లెలూయా చెప్పండి. చెప్పలే. మాకు రాజు కావాలన్నారు, సౌలు గారిని పెట్టాడు, మనోడు వరుస తప్పేశాడు. వీడి ప్లేస్లో సరైన ఎవరు పెట్టాలని అందరూ టెన్షన్ పెడతారు. అందరికన్నా ఎక్కువ సమూయేలు బాధపడుతున్నాడు కదా, ఏడుస్తున్నాడు, కన్నీరు గారుస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఆ యెషయా ఇంటికెళ్ళో అతని కుమారులో ఒకని రాజుగా నియమించాలి. నేను ఒకని ఆల్రెడీ సెలెక్ట్ చేశాను అన్నాడు యేసు. ఇంటికి వెళ్ళిపోయి తైలపు బుడ్డు పట్టుకెళ్ళిపోయాడు. నీ కుమారులందరినీ పిలువు, మీలో ఒకరిని రాజుగా చేస్తానంటే యేసుప్రభు అన్నాడు. ఎవడ మట్టు కాలేనని నిజంగా యేసుప్రభు రక్తం చేయి కింగ్ లాగా నాకు ఒక నిజంగా ఏడుగురు.